ఓకే. అమ్మో! ఇంత పెద్దదా?
నిజామాబాద్ జిల్లా బోధన్ ఆచన్పల్లి సూపర్ మార్కెట్లో రాత్రి దొంగలు సూపర్ మార్కెట్ పైన ఉన్న రేకులు, POPని కట్ చేసి దొంగతనానికి పాల్పడ్డారు. సుమారు కౌంటర్లో ఉన్న 15 లక్షలు అపహరించినట్టు యజమాని సుధీర్ వెల్లడించారు. వరుసగా బ్యాంక్ సెలవులతో షాప్లో డబ్బులు కూడబెట్టినట్టు యజమాని ఆవేదన వ్యక్తం చేశారు. పట్టణ సీఐ వీరయ్య సూపర్ మార్కెట్ మొత్తం పరిశీలిస్తూ దర్యాప్తు చేపడుతున్నారు.
చెప్పిన చెప్పిన. ఓకే.
పైన రేకులు లిఫ్ట్ చేసి కట్ చేసిండ్రు. వరుసంగా 4-5 రోజుల నుంచి బ్యాంకులు బంద్ ఉండడం, క్యాష్ కౌంటర్ మొత్తం అందులోనే ఉంది. దాని ఇక్కడికెళ్ళి ప్రాబ్లం అవుతుంది. ఒక 15 లక్షల పైన క్యాష్ ఉంటుంది సార్.
అమ్మో! ఇంత పెద్దదా?